నీ ఆత్మ అభిషేకం కావాలయా, ప్రార్థనా శక్తి మాకు కావాలయా, నీ పరలోక అభిషేకం, ప్రార్థనా శక్తి మాకు కావాలయా, నీ పరలోక లయా. హల్లెలూయా. అందరు రెండు చేతులు ఎత్తి చెప్పాలి హల్లెలూయా. యోబునట ఊజు దేశంలో ఆయనంత ధనవంతుడు అంత ఆశీర్వదించాడట దేవుడు. ఆ దేశములోనే గొప్పవానిగా దేవుడు చేశాడు. ఏమండి, ఒకరిని హెచ్చించుట ఒకరిని తగ్గించుట దేవుని వశమున ఉన్నది. ఒకరిని పైకి హెచ్చించాలన్నా ఒకరిని తగ్గించాలన్నా ఆయన చేతుల్లో ఉన్న. ఈరోజు యోబును అంతగా ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే, యోబు దేవుని యందు భయసర్జించిన వ్యక్తిగా ఉన్నాడు గనక ఊజు దేశంలో ఆయనకు మించిన వారు ఎవరు లేరట. అంతగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నేను కూడా అయ్యా అంత ఆశీర్వదించబడాలి, నా ఇంట్లో పేదరికం పోవాలి, నా ఇంట్లో దరిద్రత పోవాలి, నా ఇంట్లో అప్పులు పోవాలి, నా ఇంట్లో నెమ్మది కలగాలి, నేను సుఖంగా ఉండాలి, నేను సౌఖ్యంగా ఉండాలి, నేను అద్భుతాలు చూడాలి, నా జీవితంలో కార్యాలు చూడాలి, ఎండిన స్థితిలో ఉన్న నా జీవితము పండిన నేలగా మార్చబడాలని నువ్వు అనుకుంటే యోబు నడిచినట్టుగా నువ్వు నడవగలిగితే నీ దేవుడు కూడా నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యోబు జీవితంలో భయంకరమైన శ్రమలు వచ్చాయి. ఆ శ్రమల్లో కూడా యోబు నిలబడ్డాడండి. ఆమేన్. నేను అంటాను, యోబు లాంటి శ్రమలు నీకు వస్తాయని చెప్పట్లేదు. ఏ శ్రమ వచ్చినా, ఏమన్నా నేను ఒక మాట అంటాను, ఎవరి జీవితంలో అయినా ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారంటే సంవత్సరం అంతా చదివిన చదువుకు లాస్ట్కి ఏముంటుంది చెప్పండి? బా మీరు గుడ్, స్తోత్రం చెప్పదా? 50 మార్కులు వచ్చినాయి ఇప్పుడే, స్తోత్రం. సంవత్సరం అంతా చదివిన చదువుకు లాస్ట్ కంపల్సరీగా ఎగ్జామ్ ఉంటుంది. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు ఏదో ఒక ఎగ్జామ్ పెడతాడు. కొంతమంది ఎగ్జామ్ అంటే డేట్ తెలియగానే ఏం చేస్తారు హాస్టల్ నుంచి? హల్లెలూయా. వాస్తవమా కాదా? ఎగ్జామ్ అని తెలియంగానే జ్వరం వస్తుంది. ఎగ్జామ్ అని తెలియంగానే కడుపున అబ్బా అబ్బా అయ్యా అయ్యా నాయన తండ్రి స్తోత్రం గ్లోరీ కమాన్. అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు, ఎందుకంటే అది నిజమైన కడుపు నొప్పి. ఈరోజు విశ్వాసంలో కూడా ఇటువంటి ఎగ్జామ్స్ యోబు జీవితంలో కఠినమైన ఎగ్జామ్. ఆ ఎగ్జామినేషన్ పేపర్ చూస్తేనే యోబు చుట్టూన్న వారికి అందరు కూడా భయం ఎత్తుంది, అంత కఠినమైన ఎగ్జామ్ పేపర్. అటువంటి సిచ్యువేషన్ ఈ రోజు నేను అంటాను, ఒక విశ్వాసిగా ఒక ఆత్మీయునిగా నీ జీవితంలో కూడా దేవుడు ఏదన్నా ఒక ఎగ్జామ్ పెట్టచ్చు. ఆ ఎగ్జామ్ లో నువ్వు నిలబడి దాన్ని రాసి రిజల్ట్ చూడగలిగితేనే కార్యము చూడగలుగుతావు.
నువ్వు పారిపోయిన అన్ని రోజులు కూడా నీ ఎగ్జామ్ ఏమవుతుంది? పోస్ట్ పోన్ అవుతుంది. ఈరోజు ఈ సంవత్సరం రాసేది నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ రాయాల్సింది ఇంకా నువ్వు 10 ఏళ్ళైనా బీటెక్లోనే ఉంటావు. స్తోత్రం చెప్పండి. ఒక్కొక్కరు 10వ తరగతి 4 సార్లు రాస్తారు, దానిలో పుణ్యమాని. ఒక్కొక్క మంది 6 సార్లు రాస్తారు, ఎందుకంటే సంవత్సరానికి ఒక్క సబ్జెక్టు. మొదటి సంవత్సరం telugu పాస్, స్తోత్రం చెప్పుదా. రెండో సంవత్సరం హిందీ, మూడో సంవత్సరం. ఈరోజు అంటే నీ జీవితంలో కూడా యోబు లాంటి శ్రమ, ఏదైనా ఒక శ్రమ ప్రభుని జీవితంలో అనుమతించినా ఆ శ్రమలో నిలబడితేనే, ఆ కష్టంలో నిలబడితే, చాలా మంది కష్టాలు రాగానే పారిపోతారండి, చెదిరిపోతారు, నిలబడరు. ఐగుప్తు దేశంలో నుండి దేవుడు 10 అద్భుతాలు చేశాడు. 10 అద్భుతాలు చేయంగానే సూపర్ అన్నారు. అయ్యగారు నువ్వు మోషేను చూసి, అయ్యా ఏం చేస్తానో అయ్యా, నువ్వు ప్రార్థన చేస్తే నీళ్లు రక్తంగా, నువ్వు ప్రార్థన చేస్తే పేండ్లు పడతాయి, నువ్వు ప్రార్థన చేస్తే కప్పలు, నువ్వు ప్రార్థన చేస్తే ఆ యొక్క తెగులు కలుగుతున్నాయి, నువ్వు ప్రార్థన చేస్తే ఆకాశం మూయబడి, నువ్వు ప్రార్థన చేస్తే సమస్తం కలుగుతుంది అయ్యా. అసలు ఎంత గొప్ప దైవజనుడు మాకు. అసలు కార్యం జరుగుతే మమ్మల్ని ఎక్కడ నిలబెడతారంటే మీరు ఇక స్తోత్రం చెప్పండి. మాకెంత గొప్ప దైవ సేవకుని దేవుడిచ్చాడు, మంచి నాయకుని దేవుడిచ్చాడు, మంచి నాయకత్వాన్ని ఇచ్చాడు, మంచి ఆత్మీయ తల్లిదండ్రులను దేవుడిచ్చాడు అని ఎంత యోబు ఆయన మోషే వెంట ఎంత ఘనపరుస్తూ ఆయన వెంట నడుస్తున్నారంటే అంత చక్కగా ఉన్నారు. ఐగుప్తు దేశం నుండి అర్ధరాత్రి బయలుదేరారు, బయటకు వచ్చారు. నడుచుకుంటూ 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 వాళ్ళు పాట పాడుకుంటూ వస్తున్నారు. ఆనంద యాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన రామన యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనంద యాత్ర. హల్లెలూయా. అద్భుతం జరిగితే ఆనంద యాత్ర, అద్భుతం జరగకపోతే ఏ యాత్ర అవుతుంది అది? స్తోత్ర. కన్నీటి యాత్ర ఇది కష్టాల యాత్ర, యేసుతో. స్తోత్రం చెప్పండి, చెప్పాలి, స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. 10 అద్భుతాలు చూసిన వారి జీవితంలో ఇక ఆనంద యాత్ర పాటలు మొదలైనాయి, ఆరాధన మొదలైంది. ఏమండి, నాట్యం చేస్తున్నారు, నాట్యం చేస్తున్నారు, పరిగెత్తేటోళ్ళు పరిగెత్తుతున్నారు. దేవుడు 400 సంవత్సరాలు ఎదురు చూపును దేవుడు ఆశీర్వదించాడు, గొప్ప కార్యం చేశారు, దేవుడు విడిపించాడు, ఇక బానిసత్వం పోయింది, సంకెళ్ళు తెంపబడ్డాయి, మన జీవితంలో నెమ్మది కలిగింది. కనాను దేశానికి మనల్ని ప్రయాణమై వెళుతున్నాము, ఇక సుఖ శాంతులతో మనం బ్రతుకుతామని ఒక్కొక్కరు కేకలు వేస్తూ ప్రయాణాన్ని మొదలు పెట్టారు. స్తోత్రం చెప్పుదా.
హల్లెలూయా. అలా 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 నడుచుకుంటూ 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 ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ కేకలెత్తు ఆరాధన చేస్తూ పాటలు పాడుతూ ఎవరికి వచ్చిన పాట వాళ్ళే స్తోత్రం చెప్పండి. ఉత్సాహం వచ్చిందంటే పాటలు ఆగుతాయిగా చెప్పండి. ఏమైనా చేయగలవు, ఇదే పాట వస్తుంది వాళ్ళ నోట్లో నుండి. స్తోత్రం చెప్పదా. బయటకు వచ్చిన తర్వాత అయ్యా మీరు ఏమైనా కథ మొత్తాన్ని రాత్రికి రాత్రి తిప్పింది కదా ప్రభు కథ అంతా. ఎన్ని సంవత్సరాల ప్రార్థన వాళ్ళది? 400 సంవత్సరాల ప్రార్థన. ఎన్ని సంవత్సరాలండి? 4 తరాల ప్రార్థన వాళ్ళది. ఒకే అంశం కొరకు 4 తరాలు ప్రార్థన చేస్తున్నారండి. అంత గొప్ప ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుంటూ అద్భుతంగా కేకలు వేస్తూ కేకలు వేస్తూ వస్తుండగా ప్రభు మాట్లాడాడు. వీళ్ళ ఆనందాన్ని వీళ్ళ సంతోషాన్ని చూసి ఎంబడే ప్రభు ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ పరీక్ష ఏంటంటే మోషేతో చెప్పాడు, అయ్యా ఎర్ర సముద్రం వైపు ప్రజలు నడిపించు, ఆ మార్గమును వెళుతుండగా నేను అద్భుతాలు ఇంకా చేస్తానని ప్రభు చెప్పినప్పుడు అలా నడుచుకుంటూ ఎర్ర సముద్రం దగ్గర తోడుకొని రాగానే ఎర్ర సముద్రాన్ని చూడగానే వీళ్ళ సంతోషం అంతా ఎక్కడనో, వీళ్ళ ఆనందం ఏమైపోయింది? అది ఒక్కటి కాకుండా వెనకాల శత్రు రాజు ఫరో రాజు 600 శ్రేష్టమైన రథాలతో వీరిని తరుముతున్నాడు. ఎక్కడ ఎవరిని దొరికితే వారిని నరికేయండి అని ఆజ్ఞ జారీ చేసి 600 రథాల చేత మనుషుల చేత సైన్యం చేత తరుముకుంటూ వస్తూ ఉంటే మధ్యలో వీరు నిలబడిపోయారు. ఈ నిలబడిన ప్రజలు మోషే మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి జనాంగంగా మారిపోయారండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, సంతోషం కలిగినప్పుడు, ఆనందం కలిగినప్పుడు, సంబరం కలిగినప్పుడు నిజంగా ఎంత ఘనపరుస్తామో, ఎంత ఆరాధన చేస్తామో, ఏదైనా ఒక బాధ కలిగినప్పుడు ఒక పరీక్ష దేవుడు పెట్టాడు. ఆ పరీక్షలో ఇశ్రాయేలు ప్రజలు నిలబడలేకపోతున్నారు, పారిపోవాలనుకున్నారు, ఇక చల్లా చెదరైపోతున్నారు, ఒక్క దగ్గర నిలబడట్లా. ఏమండి, ఇక మా శ్రమతో ఇటు పోతే ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, వెనక చూస్తే సైన్యం ఉంది, మధ్యలో చెదరిపోతున్నారు. ఎక్కడ ఏం దొరికితే అటు వెళ్ళిపోదామని పరిగెత్తుతున్నారు, చెదరిపోతున్నారు. అలా చేస్తుంటే మోషే అందరిని నిలబరిచాడు. నేను అంటాను, మనకు శ్రమ కలిగినప్పుడు మనం పరిగెత్తద్దు, మనకు బాధ కలిగినప్పుడు ఇక్కడికక్కడికని మనం పరిగెత్తొద్దు. ఏమంటే పలానా చోటుకు వెళితే బాగుపడతామని, పలానాది కట్టుకుంటే బాగుపడతామని, పలానాది మనం మెడలేసుకుంటే బాగుపడతామని, పలానాది మనం చేతుకుంటే బాగుపడతామని ఎవరెవరో ఎన్నో విషయాలు ఎన్నో అంశాలు నీతో మాట్లాడినా ఎక్కడికి నువ్వు పరిగెత్తకుండా నువ్వు నిలకడగా నిలబడితే దేవుని కార్యం నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు చూడగలుగుతావు. చప్పట్లు కొడుతూ యేసయ్యకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు పరిగెత్తుతున్న కొలది ఆ పరుగులో ఏమవుతుందంటే నువ్వు ఇంకా ఇంకా అలసిపోతావు తప్ప ఆ యొక్క నువ్వు శ్రమలో నిలబడాలి దేవుని సన్నిధిలో. స్తోత్రం చెప్పండి. ఎంత కఠినమైన శ్రమ వచ్చినా, ఎంత కఠినమైన ఉపద్రవం వచ్చినా, ఎంత కఠినమైనటువంటి వ్యాధిని కలిగినా అందులో నిలబడితే దేవుని జయాన్ని ఖచ్చితంగా నువ్వు చూస్తావండి. అపొస్తలుడైన పౌలు అంటాడు, రోమా సంఘం 8వ అధ్యాయంలో అంటాడు, దేవుని ప్రేమ నుండి మనల్ని చూడండి, 8 రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనం నుండి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారు అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నింటిలో అత్యధికమైన విజయము పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవున అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు ప్రేమనందలి దేవుని ప్రేమ నుండి మనలను. స్తోత్రం చెప్పండి. ఏ కష్టం వచ్చినా నిలబడు, దేవుడు నీకు అద్భుతం చేస్తాడు అంతే. పౌలు గారు రాశాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు రోమా సంఘానికి. రోమా సంఘమా, మీరు అధైర్యపడొద్దు. వస్త్రహీనత కలిగిన, శ్రమ వచ్చిన, కష్టం వచ్చిన, ఖడ్గం వచ్చిన, ఉపద్రవం వచ్చిన, బాధ వచ్చిన, ఏదైనా కానీ కాక, ఉన్నవైన, రాబోవునవైన, ఎత్తైన, లోతైన, మరణమైన, జీవమైన దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు భూమి మీద ఎవ్వడు లేడు. స్తోత్రం చెప్పాలా? క్రీస్తు ప్రేమ నుండి, సంఘము నుండి, సహవాసము నుండి, దైవత్వం నుండి, ఈ యొక్క క్రీస్తు యొక్క ఈ యొక్క అమూల్యమైనటువంటి రాయి దగ్గర నుండి మనల్ని ఎడబాపు వాడు భూమి మీద ఎవడు? శ్రమ రాదని చెప్పదు బైబిల్, శ్రమ వస్తుంది. నువ్వు నిలబడితే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. ఆమేన్. పారిపోతే ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం రెండు పాయలు అయ్యేది కాదు. నువ్వు పారిపోతున్నావు కాబట్టి నీ జీవితంలో ఇంకా ఆ యొక్క ఎర్ర సముద్రం అనే సమస్య రెండు పాయలు కావట్లేదు. నువ్వు నిలబడు, ఈ రాత్రికి దేవుడు అద్భుతం చేస్తాడేమో. నువ్వు నిలబడు, రేపే దేవుడు అద్భుతం చేస్తాడేమో. నువ్వు నిలబడు, ఎల్లుండే దేవుడు అద్భుతం చేస్తాడేమో. నువ్వు నిలబడు, ఈ పాత సంవత్సరంలోనే దేవుడు నీ అత్యధికమైన అద్భుతాలలోనికి దేవుడు నడిపిస్తాడేమో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేనంటాను, శ్రమ వచ్చినాకనే పారిపోయే పరిస్థితులు మనం ఏనాడు పెట్టుకోవద్దు. నిలబడిపోవాలి. శ్రమ వచ్చినా, నిందలు వచ్చి నిలబడాలి, అవమానం వచ్చి నిలబడాలి, ఉపద్రవం వచ్చి నిలబడాలి, కష్టం వచ్చి నిలబడాలి, శ్రమ వచ్చి నిలబడాలి, వ్యాధి వచ్చిన ఎంత ఘోరమైన పరిస్థితి, కఠినత్వం కలిగిన దేవుని సన్నిధిలో యోబు వలె నిలబడితేనే రెండంతలుగా మనం ఆశీర్వదించబడతాము. స్తోత్రం. ప్రతి ఒక్కరికి ఒక పరీక్ష దేవుడు పెడతాడండి.
స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్కరికి యోబు జీవితంలో వచ్చిన పరీక్ష, ఆ టెస్ట్ అనేది చాలా భయంకరమైన శ్రమ. ఆ శ్రమలో యోబు ఏమాత్రం కూడా ఆయన తప్పించుకోవాలా, ఇది నాకు అద్దు ప్రభు వల్ల నిలబడ్డాడు. దేవుని కొరకే కఠినమైన నిలబడ్డాడు, శ్రమైన నిలబడ్డాడు. ఆయన జీవితంలో అన్ని కోల్పోయినా ప్రభు కొరకు నిలబడ్డాడు గనక ప్రభు రెండంతలుగా యోబును ఆశీర్వదించాడండి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది నిలబడలేకపోతున్నారు. శ్రమ రాగానే ఎటో దిక్కు జారిపోవడం, కష్టం రాగానే ఎటో దిక్కు జారిపోవడం, ఏమంటే ఏదన్నా ఒక ప్రాబ్లం రాగానే ఎటో దిక్కు జారిపోవడం. నేను అంటాను, నువ్వు ఎటు జారిపోయినా ఎక్కడ ఏమైనా దొరుకుతుందో లేదో కానీ నువ్వు నిలబడితే దేవుడు ఎక్కడో ఏదో ఒక దగ్గర ఆధారం మాత్రం చూపించగలడు ఆయన. హల్లెలూయా. ఏదో ఒక ఆధారం, ఏదో దిక్కు నుండి దేవుడు ఖచ్చితంగా నీ జీవితానికి ఇవ్వగలిగిన దేవుడుగా ఉన్నాడు మన ప్రభు. నువ్వు నిలబడ్డ నేర్చుకోవాలి. అందుకే రూతు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఈ మాట చెప్పి నేను ప్రార్థన చేస్తా. రూతు గ్రంథం పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలమునకు ఏరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద ఎట్లుండాలట? అందరు చెప్పండి, నిలకడగా ఉండుము. స్తోత్రం చెప్పండి. బోయాజు పొలంలో పరిగేరుకోవడానికి వెళ్ళింది, కూలికి వెళ్ళలే. దేనికి వెళ్ళింది? పరిగేరుకోవడానికి వెళ్ళింది. అసలు ఆ పొలముతో, ఆ సహవాసముతో, ఆ సంఘముతో ఈమెకు అసలు సంబంధమే లేదు. అది ఎవల కోత సమయం, పరిగెరుతున్నారు, కోత కోస్తున్నారు. కోత కోస్తుంటే ఇప్పుడంటే మిషన్స్ కానీ అప్పుడు మిషన్లు ఉన్నాయి, అందరూ కోత కోసేవారు, వెనకాల పరిగే కొంతమంది ఏరుకునేవారు. ఈమె మోయాబు దేశం నుండి అప్పుడే వచ్చింది, నిన్నటి దినమే వచ్చింది, రోజు పరిగెకెళ్ళింది. అక్కడ పనికత్తలంతా ఈమె చూస్తున్నారు చాలా అద్భుతంగా. ఆమె పని ఆమె, ఎవరితో ఏ సంబంధం లేదు. కొంతమంది వచ్చిందంటే ఏమండి అన్ని సంబంధాలు లేనిపోని సంబంధాలు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ఎట్లుండాలంటే ఉప్పేసినట్టే ఉండాలి. ఎట్లుండాలి? ఉప్పు ఎంత ఎత్తాం, ఎంత వేయాలో, ఎక్కువైతే తక్కువైతే అన్నిటితో ఏం తెచ్చినా రుచి తెచ్చేది ఆఖరికి ఉప్పే. ఆమె ఎవరిని చూడట్లా, ఎవరిని మందలించట్లా, ఆమె పనేదో ఆమె చేసుకుంటుందంటే, సంఘానికి వచ్చిందంటే మన పనేదో మనం చేసుకోవాలి తప్ప మన దేవుడు దేని కొరకు వచ్చాం, దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం, ఇదే మనం చూడాలి తప్ప లేనిపోని ఏవి సంఘములో మనం పార్టీలను తయారు చేసే వ్యక్తులుగా మార్చబడకుందుముగాక.
స్తోత్రం చెప్పండి. కొన్ని సంఘాలు ఉంటే మీరు చాలా మంచోళ్ళు, ఇదంతా ఒక ట్రూప్ అవుతుంది, అదంతా ఒక గ్యాంగ్, ఇదంతా యవనస్తులది, వృద్ధులది, పాటలు పాటలది ఒక గ్యాంగ్. ఆమె వచ్చిందంటే ఆమె పని ఆమె చేసుకుంటుంది తప్ప ఇంకొకరి వైపు చూడట్లా, ఇంకొకరిని మందలించట్లా, ఇంకొకరి చేతుల్లో ఆమె ఏంటని కూడా అడగట్లేదండి. ఈరోజు విశ్వాసిగా, ఆత్మీయుడిగా, ఒక పరిశుద్ధునిగా, ఒక నీతిమంతునిగా నువ్వు నేర్చుకోవాల్సిన ఎవరితో మనకు పనుల సంఘములో ఏమండి గ్రూపులు చేసే పనులు ఎవరు పెట్టుకోవద్దు. స్తోత్రం చెప్పండి. కాపరి నిర్ణయమే తుది నిర్ణయం అయిపోవాలంతే. ఆమె సేవకుడు ఏం చెప్పాడో ఆ మాట మీద సంఘం కట్టుబడి నిలబడిపోవాలి తప్ప ఏమండి గ్రూపులు పెట్టి ఇట్లెందుకు చేస్తారట, అట్లెందుకు చేస్తారట, ఇట్లా చేయొచ్చు కదా, స్తోత్రం చెప్పండి, అట్లా చేయొచ్చు కదా, స్తోత్రం చెప్పండి. అవునా కాదా? మన పని ఏంటి? మనం ఎందుకు వచ్చాం మందిరానికి? దేవుని ఆశీర్వాదం కొరకు వచ్చాం, గర్భఫలం కొరకు వచ్చావు, దీవెన కొరకు వచ్చావు, అద్భుతాలు చూడడం కొరకు వచ్చావు, లేదా ఆత్మీయంగా ఎదగడం కొరకు వచ్చావు, దేవుని వాక్యం కొరకు వచ్చావు, దేవుని జీవాహారం కొరకు వచ్చావు. నువ్వు దేవుని మందిరంలో ఏదో ఒక సాక్షి నిలబడడం కొరకు దేవుని మందిరం నీ పనేంటో నువ్వు పని చూసుకొని వెళ్ళాలి తప్ప లేనిపోని విషయాలు సంఘములో నువ్వు ఏది లోకాన్ని సంఘములో నువ్వు తేకూడదు. ఒక గ్రూపు నీకు నువ్వుగా తయారు చేసుకోకూడదు. మోషే నాయకత్వంలో సంఘం అంత అద్భుతంగా ముందుకు నడుస్తోంది. అందరూ 6 లక్షల మంది ఆయన మాట వింటారు, కానీ ఒక 300 మంది ఉన్నారండి. మోషేకు వేరుగా గ్రూప్ పెట్టేశారు, ఒక పార్టీ పెట్టారు. స్తోత్రం చెప్పండి. 6 లక్షల మంది మోషే ఏ మాట అంటే ఆ మాటే, మోషే మాట మీద నిలబడ్డారు. కానీ ఈ 300 మంది వేరైపోయారు. మోషేకు విరుద్ధంగా, మోషేకు సేవకునికి విరుద్ధమైపోయి సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడుచు, ఏమండి ఇలా ఎందుకు చేస్తారట, ఇట్లా ఎందుకు పోవాలట, ఇట్లా పోవచ్చు కదా. స్తోత్రం చెప్పండి. గట్టి గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. హల్లెలూయా. నేను రోజు చెప్పే పాఠం దేవుడు ఒకటే మీకు, మీరు ఎందుకు వచ్చారో మీ పని చూసుకుని వెళ్ళడమే అది మనకు శ్రేయస్కరం. ఆమేన్. ఆమె వచ్చింది దేని కొరకు? పరిగేరుకోవడం కొరకు వచ్చింది, అంతే తప్ప అక్కడ మీటింగ్ పెట్టి పొలం ఎవరిది, ఇది ఎంత కొన్నారు, ఏమంటే మన దగ్గర రూపాయి లేకపోయినా బేరం చేస్తాం. స్తోత్రం చెప్పదా? అవునా కాదా? రూపాయి లేకపోయినా ఎన్ని లక్షలకు వస్తుందట? 100 రూపాయలు వేసి ఆపుతాం, దాన్ని 1,00,000 రూపాయలు ఆపుతాం.